హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు శనగపప్పు పాయసం పాలు పంచదారతో పని లేకోకుండా ఎంతో టేస్ట్గా ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒక కప్పు కొలతలతో తీసుకోండి. ఒక కప్పు నిండా పచ్చెనపప్పు తీసుకొని రెండు గంటల ముందు నానబెట్టుకోండి. ఆ కప్పుతోనే పావు కప్పు బియ్యాన్ని కూడా రెండు గంటల ముందు నానబెట్టుకోండి. ఓ పావు కప్పు సగ్గుబియ్యం కూడా మనం ప్రిపేర్ చేసే ముందు నానబెట్టుకోండి. చక్కగా రెండు గంటలు నానిన తర్వాత బియ్యాన్ని తడి లేకోకుండా నీళ్ళన్నీ వార్చేసేసి ఇలా మిక్సీ పట్టుకోండి. ఒక మూడు యాలకులు వేసుకొని చక్కగా మిక్సీ పొడి పట్టుకోండి. పట్టుకున్న తర్వాత బరక్క కాకుండా మెత్తగా కాకుండా ఇలా పట్టుకొని మూత పెట్టి పక్కన పెట్టండి. ఇలా పెట్టుకొని చేసుకుంటే స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోండి. గిన్నె పెట్టుకొని మనం పచ్చెనపప్పు దేంతో కొలుసుకున్నామో దాంతో ఎనిమిది గిన్నెలు నీళ్ళు పోయండి. నీళ్ళు పోసేసి కొంచెం ఉడుకు రానిచ్చేటప్పుడు మనం నానబెట్టుకున్న పచ్చెనగపప్పుని దాంట్లో ఆ వాటర్లో వేసేయండి. వేసేసి ఇవి కూడా కొంచెం ఉడుకు రాగానే మనం పావు గంట ముందు నానబెట్టుకున్నాం కదండి సగ్గుబియ్యం, ఆ సగ్గు బియ్యాన్ని కూడా వీటితో పాటు వేసేయండి. వేసేసి రెండు మిక్స్ చేసి చక్కగా ఉడకనివ్వండి. ఈ పాయసం ఇలా ఉడికితే అండి ఎంతో టేస్ట్గా ఉంటుందండి. ప్రకాశం జిల్లా రాయలసీమలో గుడుల్లోకి వెళ్తే భోజనాల్లో ముందు ఈ పాయసమే పెడతారు. ఎంతో టేస్ట్గా ఉంటుంది. పాయసం ఈ పాయసం కోసమే భోజనం చేయాలన్నట్టు ఉంటుంది అన్నమాట అక్కడికి వెళ్తే. ఎంతో బాగుంటుందండి. ఇలాగే చేసి చూడండి మీరు కూడా, చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారా, బాగా మెత్తగా కాకుండా బాగా గట్టిగా కాకుండా పచ్చెనపప్పు ఉడికిపోవాలి. సగ్గుబియ్యం కూడా తేలుతున్నాయి కదండి, అవి కూడా ఉడికినట్టే. రెండు ఉడికిన తర్వాత మనం ఇందాక బియ్య పిండి పట్టి పెట్టుకున్నాం కదండి, ఈ రెండు ఉడికినాయి అన్న తర్వాత ఆ బియ్య పిండిని ఈ దీంట్లో మిక్స్ చేసేయాలి. ఆ బియ్య పిండి వేసేసి ఉండలు లేకోకుండా చక్కగా పిండిని వేసేయండి. నీళ్ళైనా కలిపేసుకోవచ్చు, లేకపోతే ఇట్లా బరగ్గా ఉంది కాబట్టి కలిసిపోతుందండి. చక్కగా వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఈ బియ్య పిండి వేసిన తర్వాత కూడా ఒక రెండు మూడు నిమిషాలు కొంచెం ఉడకనివ్వండి. ఉండలు లేకుండా తిప్పుకొని చక్కగా చక్కగా దీన్ని దాన్ని మొత్తం ఉడకనివ్వాలండి. ఉడికితే కొంచెం తర్వాత మనము ఈ సగ్గు ఈ పచ్చెనపప్పు కొలుసుకున్నాం చూసారా, దాంతోనే రెండు కప్పులు బెల్లం వేసుకోవాలి. ఈ మొత్తం కలిసి మిక్స్ అయిపోయిన తర్వాత దాంతో రెండు కప్పులు బెల్లం వేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకొని రెండు కప్పులు బెల్లం వేస్తే గాన నాకు తీపి సరిపోలేదండి, అలాగే వేసుకోండి మీరు కూడా. ఎంతో టేస్టీగా ఉండే పచ్చెనపప్పుతో పాయసం ఎంతో టేస్ట్గా ఉంటుందండి. ఇది అమ్మవారి నైవేద్యానికి పెడతారు, గుడుల్లో పెడతారు, చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారా కరిగిపోయింది, చాలా జ్యూసీ జ్యూసీగా ఉంది.
ఈ నవరాత్రులు అమ్మవారికి ఈ పాయాసాన్ని కూడా పెడతారండి. చక్కగా జ్యూసీ జ్యూసీగా అయిపోయింది. ఇలాగే పక్కన పెట్టుకొని ఒక స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని ఒక నాలుగు స్పూన్లు నెయ్యి వేసుకొని కొంచెం ఎండు కొబ్బరి ముక్కలు బాగా ఏగనివ్వాలి. దీంట్లోనే కొంచెం జీడిపప్పు, కొంచెం కిస్మిస్ కూడా వేసి ఇవన్నీ మూడు మిక్స్ చేసి చక్కగా ఏగనివ్వండి. ఇవన్నీ ఎంత ఏగితే అంత బాగుంటుందండి పాయసం కూడా. చక్కగా ఏగిన తర్వాత ఆ పాయసాన్ని ఒక ఒక బౌల్లో తీసుకొని ఈ ఏపుకున్నవి దాంట్లో వేసేయండి. చక్కగా చూసారా, పాయసం రెడీ అయిపోయింది. మీకు ఇది నచ్చి ఈ రెసిపీ నచ్చి
Like, share, subscribe.